రానున్న దసరా పండుగ నాటికి ఉద్యోగులను సంతృప్తి పరిచేందుకే ప్రభుత్వం మొగ్గు చూపుతోంది. ఇందుకు ఆర్థిక శాఖ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక భారాలపై ఆరా తీసినట్లు తెలిసింది. ఆర్థికేతర డిమాండ్లపై త్వరలోనే సానుకూల నిర్ణయం వెలువడనున్నట్లు సమాచారం. ఉద్యోగులకు వీలైనన్ని వెసులుబాట్ల దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఉద్యోగ జేఏసీలతో రగులుతున్న అసంతృప్తిని రానున్న స్థానిక ఎన్నికల్లో చల్లార్చాలన్న యోచనలో సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖను వివరాలు కోరినట్లు తెలిసింది. ఈ క్రమంలో తాజాగా పురపాలక సంస్థలో పేదరిక నిర్మూలన పథకంలో పనిచేస్తున్న ఉద్యోగులకు త్వరలో ప్రభుత్వం నుంచి ఒక శుభవార్త అందించనున్నట్లు తెలిసింది. వారికి అన్ని రకాల అలవెన్స్తో కూడిన పూర్తి వేతనం ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం. ప్రస్తుత వేతనంతో పాటు అదనంగా 10,000 ఇచ్చేందుకు సర్కార్ సుముఖంగా ఉన్నట్టు తెలిసింది. ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు త్వరలోనే జారీ కానున్నాయని ఉన్నత స్థాయి వర్గాల ద్వారా తెలిసింది. కాగా మెప్మాలో పనిచేస్తున్న 378 మంది ఉద్యోగులకు గత ఏడాది ఆగస్టులో సెర్ప్ సిబ్బంది మాదిరిగానే పే స్కేల్ అమలు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో వారు ఈ ఏడాది ఏప్రిల్ వరకు ప్రతి నెల సుమారు 32,000 వేతనం పొందేవారు. అయితే మే నెల నుంచి వారి వేతనంలో దాదాపుగా 10,000 వరకు తగ్గించి ఇవ్వడం ప్రారంభించారు. దీనిపై ఆందోళన చెందిన ఉద్యోగులు అధికారులను కలిసి తమ సమస్య వివరించారు. అధికారులు స్పందిస్తూ పే స్కేల్ ఉత్తర్వుల్లో అలవెన్స్ల ప్రస్తావన లేదని, అయినప్పటికీ ఇప్పటి వరకు వాటిని కల్పించామని తెలిపారు. భవిష్యత్తులో ఆర్థికపరమైన సమస్యలు తలెత్తకుండా ఉండడానికి అలవెన్స్లను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ అలవెన్స్తో కూడిన పూర్తి వేతనం ఇవ్వాలని ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. ఈ నివేదిక ఆధారంగానే ప్రభుత్వం త్వరలో సానుకూల నిర్ణయం తీసుకోబోతోంది. దీంతో మెప్మా ఉద్యోగులందరికీ సెర్ప్ సిబ్బంది మాదిరిగానే అలవెన్స్తో కూడిన పూర్తి జీతం అందనుంది. ఈ ప్రక్రియ త్వరలోనే పూర్తవుతుందని, ఉద్యోగుల సమస్య పరిష్కారం అవుతుందని అధికారులు వివరించారు. అంటే గతంలో ఇచ్చినట్లుగానే 32,000 వరకు అలవెన్స్తో కూడిన జీతం అందుకోనున్నారు. సర్కారు తీసుకోనుందనే వార్తల నేపథ్యంలో మెప్మా ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నెల 1వ తేదీన జీతాలు, పెన్షన్లు అందిస్తున్న ప్రభుత్వం ఇతర డిమాండ్లపై కూడా దృష్టి సారించింది. 2 డిఏలకు ఆమోదం తెలుపగా మరో డిఏపై సమాలోచన చేస్తోంది. కాగా ఉద్యోగుల పీఆర్సీ ప్రకటనకు అప్పులు, వడ్డీల చెల్లింపులు, ఆర్థిక వనరుల సమీకరణ అంశాలే అడ్డంకిగా మారుతున్నట్లు ఆర్థిక శాఖ నివేదించింది.